హాయ్ నా ప్రియమైన తల్లిదండ్రులారా, అందరూ క్షేమంగా ఉన్నారా? ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా మన వృద్ధులు శ్రద్ధ వహించాల్సిన ఒక ఆరోగ్య సంబంధిత అంశం. మన శరీరం ఎప్పుడూ మనతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది, కాని చాలాసార్లు మనం దాన్ని పట్టించుకోం. ఈరోజు మనం మూత్రంలో నురగ పొంగు గురించి మాట్లాడబోతున్నాం. ఇది విన్నప్పుడు కొందరికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కాని ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన ఒక సూచన, ముఖ్యంగా మన కిడ్నీల గురించి. మనం సరళంగా ప్రారంభిద్దాం. మూత్రంలో నురగ అంటే ఏమిటి? కొన్నిసార్లు మనం టాయిలెట్కి వెళ్ళినప్పుడు మూత్రం విసర్జించిన తర్వాత కొంచెం నురగ లేదా పొంగు కనిపిస్తుంది. ఇది ఒకటి రెండు సెకండ్లలో పోతే భయపడాల్సిన అవసరం లేదు. కాని ఎప్పుడు నురగ కనిపిస్తూ ఉంటే, అంటే మూత్రం విసర్జించినప్పుడు నురగలా నిలిచి ఉంటే, అది మన కిడ్నీలలో ఏదో సమస్య ఉందని సూచించవచ్చు. మన కిడ్నీలు మన శరీరంలో ఒక ఫిల్టర్ లాంటివి. రక్తం నుండి అవసరం లేని వాటిని ఫిల్టర్ చేసి మూత్రం రూపంలో బయటకు పంపుతాయి. సాధారణంగా రక్తంలో ఉండే ప్రోటీన్ అనే పదార్థాన్ని కిడ్నీలు మూత్రంలోకి వదలవు. కానీ కిడ్నీలకు ఏదైనా సమస్య వస్తే ఈ ప్రోటీన్ మూత్రంలో కలిసిపోతుంది. అదే మూత్రంలో నురగ రూపంలో మనం చూస్తాం. ఇప్పుడు ఇది ఎందుకు జరుగుతుంది? మొదటిగా, కొన్నిసార్లు మనం తక్కువ నీళ్లు తాగడం వల్ల శరీరానికి తగినంత జలాంశం అందకపోవచ్చు. ఇది మూత్రాన్ని కొంచెం గట్టిగా చేసి నురగ రావడానికి కారణం కావచ్చు. కాబట్టి ఎప్పుడూ పుష్కలంగా నీళ్లు తాగడానికి శ్రద్ధ వహించాలి. ఒక రోజుకి నీ శరీర బరువుకు ఇరవై ఐదు కిలోలకు ఒక లీటర్ నీళ్లు అనే లెక్కన తాగితే మంచిది. మరొక కారణం మూత్రాశయంలో ఇన్ఫెక్షన్ రావడం. దీనివల్ల కొన్నిసార్లు మూత్ర విసర్జన సమయంలో మంట, కడుపులో స్వల్ప నొప్పి లేదా మూత్రానికి దుర్వాసన రావచ్చు. ఇలా అనిపిస్తే డాక్టర్ను సంప్రదించడం మంచిది. కొన్నిసార్లు కిడ్నీలో రాయుండడం లేదా వైరల్ జ్వరం వంటి ఇన్ఫెక్షన్లు కూడా దీనికి కారణం కావచ్చు. ఇంకా కొందరు నొప్పి కోసం క్రమం తప్పకుండా మందులు తీసుకునేవారు ఉంటారు. ఇది కిడ్నీలకు ఇబ్బంది కలిగించవచ్చు. అలాగే చాలా ఒత్తిడి లేదా టెన్షన్ ఉన్నవారికి కూడా కొన్నిసార్లు మూత్రంలో నురగ కనిపించవచ్చు. అప్పుడు మన మనస్సును శాంతపరచడానికి ప్రయత్నించాలి. కొంచెం నడక లేదా శ్వాస వ్యాయామం చేయడం శరీరానికి, మనస్సుకు మంచిది. ఇప్పుడు మూత్రంలో నురగ కనిపిస్తే ఏం చెయ్యాలి? మొదట భయపడాల్సిన పనిలేదు. ఒకటి రెండు రోజులు మాత్రమే ఇలా కనిపిస్తే బహుశా తక్కువ నీళ్లు తాగినందున లేదా చిన్న ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు. కాని ఎప్పుడూ ఇలా కనిపిస్తూ ఉంటే డాక్టర్ను సంప్రదించాలి. వారు ఒక సాధారణ మూత్ర పరీక్షను సూచిస్తారు.
ఈ పరీక్షలో మూత్రంలో ప్రోటీన్ ఉందా అని తెలుస్తుంది. ఇంకా కొన్ని లక్షణాలను గమనించాలి. మూత్రంలో నురగతో పాటు కాళ్లలో వాపు, ముఖంలో వాపు, చాలా అలసట, శ్వాసలో దుర్వాసన లేదా మూత్రం పరిమాణం తగ్గడం జరిగితే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఇది కిడ్నీలతో సంబంధించిన సమస్యకు సూచన కావచ్చు. మనం కొన్ని సాధారణ విషయాలను అలవాటు చేసుకోవచ్చు. ఒకటి, పుష్కలంగా నీళ్లు తాగడం. రెండు, ఉప్పు తక్కువగా తినడం, ఎందుకంటే ఉప్పు ఎక్కువగా తీసుకుంటే కిడ్నీలకు ఇబ్బంది కలుగుతుంది. మూడు, సరిగ్గా నిద్రపోవడం, కొంచెం నడక వంటి వ్యాయామం చేయడం. పొగతాగడం లేదా మద్యపానం ఉంటే దాన్ని తగ్గించడానికి ప్రయత్నించాలి. ఇవన్నీ మన కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. మన శరీరం ఏదైనా చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దాన్ని గమనించడం మన బాధ్యత. చిన్న విషయాలను శ్రద్ధిస్తే పెద్ద సమస్యలను నివారించవచ్చు. ఈ వీడియో నీకు ఉపయోగకరంగా ఉంటే నీ ప్రియమైన వారితో పంచుకో. ఒక విషయం గుర్తుంచుకో, ఈ వీడియో విద్యాపరమైన ఉద్దేశాల కోసం మాత్రమే. నీకు ఏదైనా ఆరోగ్య సమస్య అనిపిస్తే దయచేసి అర్హత కలిగిన డాక్టర్ను సంప్రదించు. అప్పుడు అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి. మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.